యొక్క రూపాంతరాన్ని గురించి రెండు లేఖన భాగాలలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ప్రభు యొక్క రూపాంతరము చదవబడిన మత్తయి సువార్త 17వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం గల భాగములోను, పత్రిక పాఠ్య భాగము పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచన భాగములలో ప్రభుని యొక్క రూపాంతరాన్ని గురించిన ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. రూపాంతరం మేము ఏదైతే చూశామో, ఏదైతే విన్నామో, ఏదైతే గాంచామో మేము దాన్నే మీకు ప్రకటిస్తున్నాము. కానీ మనుషుల యొక్క చమత్కారపు మాటలను బట్టి మీకేమీ మేము ప్రకటించటం లేదు. ఆయన స్వరాన్ని మేము విన్నాం, ఆయన మహిమను మేము చూచాము కనుకనే మేము ప్రకటన చేస్తూ ఉన్నాము. కొండ మీద ఆ దృశ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పేతురు గారు ఇక్కడ మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. రూపాంతరం అనంటే మార్పు చెందడము. రూపా ప్లస్ అంతరము, అంతరంగ రూపము మార్చబడడం, అంతరంగ రూపము మార్చబడడం. సర్వసాధారణంగా మానవుని యొక్క జీవితము ఎన్ని దశలు? ఎన్ని దశలమ్మా? 4, 3, ఇంకా 5 దశలు. ఒకటి ఫ్యూడస్ స్టేజ్, పిండ దశ. రెండవది చైల్డ్ ఏజ్, బాల్య దశ. మూడవది యంగ్ స్టేజ్, యవ్వన దశ. నాలుగవది మిడిల్ ఏజ్, కౌమార దశ. ఐదవది ఓల్డ్ ఏజ్, వృద్ధాప్య దశ. మానవుడు ఒక్కొక్క దశలో ఒక్కొక్క రూపాన్ని కలిగి ఉన్నాడు. పిండంగా ఉన్న రూపం వేరు, బాల్యంగా ఉన్న రూపం వేరు, యవనంగా ఉన్న రూపం వేరు, కౌమారంలో ఉన్న రూపం వేరు, వృద్ధాప్యంలో ఉండే రూపము వేరు. అంటే ఏజ్ పెరిగే కొలది మనిషి యొక్క రూపములో మార్పులు సంతరించుకుంటూ ఉన్నాయి. అవునా లేదా? బాల్యంలో ఉన్నట్టు ఇప్పుడు ఉంటున్నామా? మన రూపం ఉందా? లేదండి.
అలాగే విశ్వాసి కూడా తన జీవితంలో రూపము మార్చబడుతూ ఉండాల, పరిపూర్ణమైన రూపములోనికి రావాలి. అంతేగాని అక్కడే ఉండిపోకూడదు. అలా ఉండిపోవడం వలన ప్రయోజనము లేదు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంటే మనం ఎక్కడున్నాము అని అంటే ఇంకా పిండ దశలోనే ఉన్నాం, చైల్డ్ స్టేజ్లో కూడా రాలా. ఎందుకనంటే పిండ దశలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? తల్లి ఏదైతే చేస్తుందో పిల్ల లోన అదే చేస్తుంది. తల్లి ఆహారం తింటే పిండములో ఉన్న కడుపులో ఉన్నటువంటి ఆ పిండము కూడా ఏం చేస్తుంది? ఆహారం తీసుకుంటుంది. తల్లి నవ్వుతే పిండములో ఉన్న బిడ్డ కూడా నవ్వుతుందండి. తల్లి సంతోషంగా ఉంటే పిండములో ఉన్నటువంటి ఆ పిండము కూడా ఏం సంతోషపడుతుందట. దీనికి మంచి ఉదాహరణ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఎలిజబెత్ దగ్గరికి మరియా వెళ్ళింది. ఎలిజబెత్ దగ్గరికి మరియా వెళ్ళగానే మరియా వందనాలు చెప్పిందటండి. ఎవరికి? ఎలిజబెత్కి. ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి శిశువు ఏం చేసింది? ఇంకేంటి దానికి నిదర్శనం అంటే మనం ఇంకెక్కడున్నాము అంటే లోకంలోనే ఉన్నాం. ఇంకా దేవునిలోనికి దేవుని తెలుసుకున్నాము కానీ, దేవుని గుర్తించాము కానీ, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము కానీ, మనం ఇంకెక్కడున్నాము అంటే లోకంలో ఏం జరుగుతుందో అందులోనే ఉన్నాం. ఏం చేస్తున్నారో అందులోనే అదే చేస్తున్నాం. దేవుని తెలుసుకున్నారు, మీరు తెలుసుకున్నది అంటల్లా, దేవుణ్ణి తెలుసుకున్నారు. కానీ ఎక్కడున్నామంటే లోకంలోనే ఉన్నాం, ఇంకా తల్లి గర్భంలోనే. ఒక మాట మీకు ఉదాహరణ బాగా అర్థమవుతుందని చెప్తున్నా ఈ మాట. లోకం ఏం చేస్తుందో మనం కూడా అదే చేస్తున్నాం. పరిపూర్ణమైన మార్పు మనలో జీవితంలో రాలేదండి. పైకే మనం మార్చబడ్డాం. నామమాత్రానికే మీరు మార్పు నొందారు, కానీ పరిపూర్ణమైన మార్పు మీలో రాలేదు. ఆయన అది కోరడంలా. పై రూపాలు చూసే దేవుడు కాదండి ఆయన. అసలు పై మార్పులు ఆయనకు అవసరంలా. ఆయన సమూయేలుతో చెప్తాడు ఒక మాట, నేను పై రూపములో లక్ష్య పెట్టువాడను కాను అంటాడు.
సమూయేలును యెషయా దగ్గరికి పంపించాడు కదా, మనందరికీ తెలిసినటువంటి కథ ఇది. యెషయా కుమారుల్లో ఒకరిని రాజుగా చేయండి మీరు అని యెషయా దగ్గరకు పంపించాడండి. యెషయా కూడా తైలపు కొమ్ము పట్టుకుని వెళ్ళాడు. తైలపు కొమ్ము పట్టుకుని వెళ్ళి నీ కుమారులను పిలిపించమనంటే మొదటివాడు ఎలియాబును పిలిపించాడు. ఎలియాబును పిలవగానే సమూయేలు ఏమనుకున్నాడు? దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి ఇతడే అని అనుకున్నాడు. దేనిని బట్టి? అతడి ఎత్తును రూపమును చూచి, అతని ఎత్తు రూపాన్ని చూచి, ఆ పై రూపాన్ని చూచి ఇతడే దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు అనుకున్నాడు. వాస్తవానికి కూడా రాజుకు కావలసిన అర్హత ఏమిటనంటే ఎత్తు, దేహదారుఢ్యము. సామాన్యంగా మనం కూడా అలాగే అనుకుంటాం, అమ్మో ఎంత భక్తిపరులండి వీళ్ళు, ఎంతగా ప్రార్థన చేస్తారండి వీళ్ళు అని చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సమూయేలు కూడా అలాగే మోసపోయాడు. ఆ రూపాన్ని చూసి, బాహ్య ఆ శరీరాన్ని చూసి, ఆ రూపాన్ని చూసి దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి ఇతడే అనుకుంటే ఆయన ఏమన్నాడంటే, కాదు, నీవు అతని ఎత్తును రూపాన్ని చూసావంతే, నేను దేన్ని చూస్తానంటే దీన్ని చూస్తా. ఏమన్నాడండి? అంతరంగాన్ని హృదయములను పరిశోధించు దేవుడను నేను, అంతరంద్రియములను పరీక్షించువాడను. చూడండి ఒకసారి సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనాన్ని చదవండి.
యెహోవా సమూయేలుతో ఇలాగు
అప్పుడు యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
అతని రూపమును అతని ఎత్తును మనుషులు యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి
నేను అతని త్రోసివేసి తిని, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయములను.
మనుషుల పైరూపము యెహోవా హృదయం.
ఆయన కావాల్సింది పై రూపాలు కాదు, పై వేషాలు కాదు. నువ్వు వేసుకున్నా, ఉంచుకున్నా, తీసుకున్నా, ఓడబిక్కున్నా ఆయనకు అవసరంలా.
ఆయనకు అవసరం లేదండి. ఆయనకేం కావాలి అని అంటే ఏం కావాలా? అంతరంగములో మార్పు కోరుతున్నాడండి ఆయన. ఎందుకు అంతరంగము ఎందుకు మార్పు చెందాలా? ఎందుకు చెందాలమ్మా? హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని. అది అంటే అంతరంగములో మార్పు రావాలా. ఇందులో మార్పు రానంత కాలము నువ్వు జీవిస్తున్న పేరు మాత్రమే ఉన్నది కానీ నీవు పేరుకు మాత్రమే క్రైస్తవుడు కానీ నీ క్రీస్తు వాడు అన్నటికీ కాలేవు. ఒక దినాన్న పరిసయ్యులు శాస్త్రులు వచ్చి యేసుతో అంటున్నారంట, ఏమనంటే తెలుసా, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు అన్నాడు. వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఈ బాహ్య ఆచారాలు, బాహ్య సాంప్రదాయాలు, బాహ్య పద్ధతులు, అలవాట్లు వీటిని కోరుతున్నారు. ఈ కావాలనుకుంటున్నా. ఈ పైశుద్ధి ఆయనకు అవసరంలా. నువ్వు చేతులు కడుక్కున్నా కడుక్కోపోయినా ఆయనకు అవసరం లేదండి. ఆయన అందుకనే వాళ్ళతో అంటున్నాడు, మీరు పై రూపాన్ని పైశుద్ధులు కోరుతున్నారు, మీరు లోనకు వెళ్ళేది బహిర్భూమిలోనికి వెళుతుంది. అది అపవిత్రపరచదండి మనిషిని. లోనకు వెళ్ళేది ఏమైనా అపవిత్రపరుస్తుందా? అపవిత్రపరుస్తుంది. ఏది అపవిత్రపరుస్తుంది? లోపల నుండి బయటకు వచ్చేది. మత్తయి శుభవార్త 15వ అధ్యాయము 17వ వచనము, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూములో విడవబడును గాని నోటు నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును, అవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా. చాలు చెప్తున్నాడు అక్కడ. బాహ్యము కాదు, బాహ్య అంత శుద్ధిగా ఉంటే ఏం లాభము? అంతరంగములో కుళ్ళి, కుశిద్రము, అసూయ, ద్వేషము, కక్షలు, విమతములు, మత్సరములు, క్రోధములు, కోపము, ఆగ్రహము ఇవన్నీ ఉంటే నువ్వెన్ని ప్రార్థనలు చేస్తే లాభమేముంది? ఎన్ని గుళ్ళు తిరిగితే లాభమేముంది? ఎంత కానుకలు ఇస్తే లాభమేముంది?
లాభం లేదండి. నీ హృదయము మారనంత వరకు, మార్పు రానంత వరకు నువ్వెన్ని చేసినా అది బూడిదలో పోసినా పన్నీరే. ఖచ్చితంగా చెప్తున్నాడు ఇక్కడ ఈ మాట, ఖచ్చితంగా చెప్తున్నాడు అండి. ఏ రావాలా? మనలో పరిపూర్ణమైన మార్పు సంతరించుకోవాలా. పరిపూర్ణమైన మార్పు అంటే ఏంటి ఏమ్మా? పరిపూర్ణమైన మార్పు అంటే ఏమిటి? మేము మారలేదా? మారామంటూ మారామంటూ గొప్పలు చెబుతారు, మారిన మనసు యేసుకిస్తే ఫలితముంటుంది. మారాలి మారాలి నీ మనసే మారాలి కదా. ఇచ్చావా దేవునికి మనసు? ఎందుకు? పెదవులతో నన్ను ఆరాధించుచున్నారు కానీ మీ హృదయము నాకు దూరముగా. కారణం కారణం ఒక్కదానిలో రాలేదండి మార్పు. ఉందా? వచ్చిందా? ఆయన కోరేది అదే, నీలో పరివర్తన రావాలా, పరిపూర్ణమైన మనసు, పరిపూర్ణమైనటువంటి మార్పు రావాలా. ఒక దినాన్ని యేసయ్య ఒక చిన్నపిల్లోడిని తీసుకొచ్చి వాళ్ళ మందు నుంచోబెట్టి, మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములోనికి ప్రవేశించు. ఎందుకు అని అన్నాడు అని అంటే, చిన్నపిల్లలకి ఏం తెలియదు, వాళ్ళు కల్మషం తెలియదు, కుట్ర తెలియదు, కక్షలు తెలియవు, విమతములు తెలియవు, మత్సరములు తెలియదు. వాళ్ళు అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. నీది నాదని గొడవే ఉండదు. ఉంటుందా? ఆ మనసు రావాలటండి. మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనములో,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైనుడని వ్రాయబడి ఉన్న ప్రకారము కాగా మీరు విధేయులకు పిల్లలై, ఏదండి పూర్వపు అజ్ఞాన దశ అంటే, అజ్ఞానం అంటే ఏంటి?
మీరును పరిశుద్ధులై వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలు పూర్వపు అజ్ఞాన దశలో పూర్వపు అజ్ఞాన
పూర్వపు అజ్ఞానం, తెలియని దశ, ఎరగనటువంటి దశ.
నీకు యేసుక్రీస్తు అంటే ఏంటో తెలియన పూర్వము మీకుండిన ఆశలు ఉన్నాయే, వాటిని మీరు అనుసరించి ప్రవర్తింపక. ఏమన్నాడండి? మీరు ఇదివరకు జీవించిన జీవితంలో, అంటే దేవుని ఎరగక పూర్వమును జీవించిన ఆ జీవితంలో ఉండే ఆశలున్నాయే, ఆ కోరికలున్నాయే, ఆ పనులున్నాయే, ఆ మాటలున్నాయే, ఆ ఆలోచనలున్నాయే, వాటిని అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు. అంటే సమస్త ప్రవర్తన అంటే ఏంటి? అన్నీ ఒకటి కాదండి, ఒకటి కాదు, ఒకదానిలో మార్పు వస్తే కాదండి, ఒక్కదానిలో నీ అలవాట్లు మార్చుకుంటే కాదు. అలవాట్లు మార్చుకున్నంత మాత్రాన నువ్వు పరిపూర్ణుడుగా చేయబడ్డావా? లేదండి. నీ అలవాట్లు మార్చుకున్నంత మాత్రాన కాదండి, ముందు నీ పనుల్లో మార్పు రావాలా. లేదండి? అజ్ఞాన దశలో నువ్వు చేసావే ఆ పనులు మరలా చేయకుండా నీ పనుల్లో మార్పు రావాలా. అంటే దేవుని ఎరగక పూర్వము, ఎరిగిన తర్వాత, ఈ రెండింటి మధ్య వ్యత్యాసం కనిపించాలా, వ్యత్యాసం కనిపించాలా. అలా కనిపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు దైవ గ్రంథంలో? పౌలు, ఇంకా ఇంకా జక్కయ్యమ్మ, పొట్టి జక్కయ్య. ఎంత క్రూరుడండి, ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు, క్రూరమైన మనస్తత్వం కలిగినవాడు అట్టండి. కొట్టి వసూలు చేసేవాడు డబ్బులు. ఏం చేసేవాడు? కొట్టి వసూలు చేసేవాడట. అంత భయంకరమైన మూర్ఖత్వం కలిగినటువంటి ఈ జక్కయ్య ఎప్పుడైతే దేవుని తెలుసుకున్నాడో, ఎప్పుడైతే దేవుని గుర్తించాడో, ఎప్పుడైతే దేవుని స్వరం విన్నాడో అయిపోయిందండి. అతని పనుల్లో మార్పు వచ్చిందా లేదా? ఏమ్మా ఏమన్నాడు? ఎవరి దగ్గరైనా నేను అన్యాయముగా తీసుకుంటే అతనికి 4 వంతులు చెల్లిస్తాను. పనుల్లో మార్పు వచ్చిందా? చెప్తున్నాను ఏం రావాలో. ఒకటి పనుల్లో మార్పు రావాలా, రెండవది నీ ఆలోచనలో మార్పు రావాలా. ఏ రావాలా? ఎందుకంటే నరుల ఆలోచన బాల్యము నుండి చెడ్డదండి. బాధపడ్డాడైనా, హృదయంలో నొచ్చుకున్నాడు. నొచ్చుకున్నాడా లేదా? ఓరు బాబు ఎందుకురా బాబు వీళ్ళు చేశాను నేనని.
నొచ్చుకున్నాడా? ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులు ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపపడి హృదయములో నొచ్చుకున్నాడండి.
నరుల చెడుతనము భూమి వారి హృదయం యొక్క తలంపు ఊహ అంతయు ఎల్లప్పుడూ యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసి యెహోవా సంతాపం
నిజంగానండి, అది వాస్తవమే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదటండి. వారి ఆలోచనే చెడ్డదట. చెడు ఆలోచన కలిగి ఉంటారు. అందుకనే ఆయన అన్నాడు యిర్మీయా గ్రంథంలో, హృదయము ఘోరమైన వ్యాధి కలిగింది, అది గ్రహింపగలిగిన వాడు ఎవడని అంటాడు. కాబట్టి ఆలోచనలో కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఇంకెందులో మార్పు రావాలి మీలో? ఏమ్మా చెప్పాలి, మాటలు తోటలో కదా, నీ మాటల్లో మార్పు రావాలి, వాక్శుద్ధి ఉండాలండి. ఇది లేదండి మనకి. చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు క్రైస్తవులు అంటారా, ఇలా మాట్లాడుకుంటున్నారంటారు ఇలా. ఒక్క మాట మంచిగా వస్తుంది మనకి, ఒక్క మాట లేదండి. వాక్శుద్ధి ఉండాలా, నీ మాటల్లో కూడా మార్పు రావాలండి. ఇది ఆరాధనకు వచ్చి వెళ్ళిపోతే కాదు, విన్నదాని ప్రకారం నడుచుకోవాలి మనం. మన మాటలు ఎలాగ ఉండాలనంటే వినువారికి మేలు కలుగునట్లు కృతజ్ఞతావచనమే వచింపవలెను కానీ మీ నోటి బూతులైనను సరసోక్తులైనను పోకిరి మాటలైనను మీ నోటేంటా? ఈ నోటితోనే ఇక్కడ హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు. బయటికి వెళ్ళిన తర్వాత అబ్బా ఏం చక్కగా మాట్లాడతాము. ఈ నోటితోనే దేవుని స్తుతిస్తున్నాము, ఈ నోటితోనే దేవుని పోలికగా పుట్టిన మనిషిని శపిస్తున్నా. నీ మాటలో మార్పు రాకపోతే ప్రయోజనం లేదనండి. నువ్వు సున్నం కొట్టిన సమాధి ఏదండి? సున్నం కొట్టిన సమాధే. నువ్వు పైకి కాదు, నీ అంతరంగం రూపం మార్చబడాలా. సున్నం కొట్టిన సమాధి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందమ్మా? పైకి తెల్లగా ఉంటుంది, లోన కుళ్ళిపోయి ఉంటుందండి. మనం కూడా కుళ్ళిపోయేవాడి, పైకి మాత్రం చక్కగా కనిపిస్తున్నాం మనం.
చిన్న నిప్పు అడవిని ఎలా కాల్చేస్తుందో మాట కూడా అలాగే కాల్చేస్తుందట. చూపు కూడా అంతే. చూపులో కూడా మార్పు రావాలి. ఒకవేళ నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి పారేయమన్నాడు, ఖచ్చితంగా చెప్పాడు. ఎందుకు? నీ దేహమంతయు అగ్నిలో కాల్చబడకుండా ఉండాలి అని అంటే నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే తీసే అంతే. నీ చూపులో కూడా పవిత్రత కనిపించాల. ఆయన చెప్పాడు, వ్యభిచారము చేయవద్దని మీతో చెప్పుచున్న మాట మీరు విన్నారు కదా. ఒక స్త్రీని మోహపు చూపు చూచు ప్రతివాడు ఆ క్షణమంది ఆమెతో వ్యభిచారము చేసినవాడు అని అంటాడు. కాబట్టి మన చూపులో కూడా పవిత్రత ఉండాలి. చూపే అన్నిటికీ కదా, అవునా? మనం దేన్నైతే చూస్తామో మన హృదయం దాన్ని కోరుకుంటుంది. మన హృదయం ఏదైతే కోరుకుంటుందో శరీరము దానిని అనుభవించాలని ప్రయత్నము చేస్తుంది. దానికి మంచి ఉదాహరణ అవ్వ. అంటే మనం ఒక్క విషయాన్ని మనం గమనించాలి. ఆయన ఎంత పవిత్రుడో, పరిశుద్ధుడో, నిష్కలంకుడో, పాపులో చేరక ప్రత్యేకింపబడిన వ్యక్తిగా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలండి. అది రూపాంతరం. నీ అంతరంగ రూపం మార్చబడుతుంది. అదే ఎప్పుడైతే నువ్వు ఆ రూపంలోనికి వస్తావో, వాళ్ళు చూసినటువంటివి అక్కడ ఏం చూశారు? కొండ మీద ఏం చూశారు వీళ్ళు? ఏం చూశారు? వెలుగును చూశారు వీళ్ళు. చదవబడిన మత్తయి శుభవార్త 17వ అధ్యాయంలో ఏం చూశారు వాళ్ళు? వెలుగును చూశారండి. ఆ మనలో కూడా ఏం చూడాలి ఇప్పుడైనా? ఏమా మనలో ఏం చూడాలి? వెలుగును చూడాల. ఆయన ఆశ అదే, ఆయన ఆశ అదేనండి. మనం ఎలాగ ఉండాలంటే వెలిగింపబడిన వారముగా ఉండాలా. ఆయన చెప్తున్నాడు మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 16వ వచనంలో చాలా స్పష్టంగా ఈ మాట మాట్లాడాడు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడులాగన వారి మధ్య మీ వెలుగును ప్రకాశింపనీయుడి. అది ఎప్పుడు వెలిగించబడతాము అనంటే నీలో పరిపూర్ణమైన మార్పు వచ్చినప్పుడు నువ్వు గొప్ప వెలుగు జ్యోతిగా నీవు ఉంటావు. అందుకే అవకాశం ఇచ్చాడండి. ఇంకా నీకు నీ వెలుగు జ్యోతి వలె ఉంటావనే అవకాశం ఇచ్చాడు, ఇంకా సమయం ఇచ్చాడు ఆయన.